దేశ చరిత్రలో మరో అధ్యాయం ఆవిష్కృతమైంది. అయోధ్యలోని రామజన్మభూమి ఆలయ నిర్మాణం పూర్తయిన సంకేతంగా గర్భగుడి శిఖరంపై ధర్మధ్వజాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా ఎగురవేశారు. ఈ ధ్వజారోహణ ఉత్సవంతో దేశవ్యాప్తంగా రామభక్తుల హృదయాలు ఉప్పొంగిపోయాయి. 500 ఏళ్ల నిరీక్షణ, శతాబ్దాల సంకల్పం ఈరోజు ఫలించిందని ప్రధాని ఉద్ఘాటించారు. ఈ సందర్భంగా దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం అయోధ్యలో మరో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. ఎంతో కాలంగా వేచి చూస్తున్న రామాలయ ధ్వజారోహణం ఘనంగా జరిగింది. గర్భగుడిపై కాషాయ వర్ణంలోని ధర్మధ్వజాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆవిష్కరించారు. మార్గశిర శుద్ధ పంచమి, సీతారాముల వివాహ పంచమి, అభిజిత్ ముహూర్తంలో ఈ మహోత్సవం జరగడం విశేషం. 10 అడుగుల ఎత్తు, 20 అడుగుల పొడవు ఉన్న ఈ కాషాయ ధ్వజంపై ఆధ్యాత్మిక ధ్వనికి ప్రతీకగా ఓం అక్షరాన్ని, రాముడి సూర్యవంశానికి సూచికగా సూర్యుడు, కశ్యప మహర్షి మందార, పారిజాత మొక్కలను కలిపి సృష్టించిన కోవిదార్ చెట్టు చిహ్నాలను ఉంచారు. అయోధ్యలో ఎగరవేసిన ధర్మధ్వజం కేవలం జెండా మాత్రమే కాదని భారతీయ సాంస్కృతిక పునరుజ్జీవనానికి చిహ్నమని ప్రధాని నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. అయోధ్యలో ధ్వజారోహణం అనంతరం జై శ్రీరామ్ నినాదంతో మోదీ ప్రసంగాన్ని ప్రారంభించారు. రామభక్తుల సంకల్పం సిద్ధించిందని వ్యాఖ్యానించారు. శతాబ్దాల గాయాలు, బాధలు నేడు నయమైనట్టు, 500 ఏళ్ల నాటి తీర్మానం నెరవేరినట్టు తెలిపారు. రామరాజ్య వైభవాన్ని ఈ జెండా ప్రతిబింబిస్తుందని, శ్రీరాముడి సిద్ధాంతాలను ప్రపంచానికి చాటుతుందని అన్నారు. అసత్యంపై చివరికి సత్యం విజయం సాధిస్తుంది అనడానికి ఈ పవిత్ర జెండా నిదర్శనంగా నిలుస్తుందని మోదీ వ్యాఖ్యానించారు. దేశం, ప్రపంచం రామమయంగా మారిందని అన్నారు.
आज संपूर्ण भारत, संपूर्ण विश्व राममय है। हर राम भक्त के हृदय में अद्वितीय संतोष है, असीम कृतज्ञता है, अपार अलौकिक आनंद है। सदियों के घाव भर रहे हैं।
सदियों की वेदना आज विराम पा रही है। सदियों का संकल्प आज सिद्धि को प्राप्त हो रहा है। आज उस यज्ञ की पूर्णाहुति है जिसकी अग्नि 500 वर्ष तक प्रज्वलित रही।
ఈ మహోన్నత సందర్భంలో రామభక్తులను, రామమందిర నిర్మాణంలో సాయం చేసిన వారందరినీ అభినందిస్తున్నట్టు మోదీ పేర్కొన్నారు. 2047 నాటికి దేశానికి స్వాతంత్రం వచ్చి 100 ఏళ్లు పూర్తవుతాయని, అప్పటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మారాలని మోదీ అన్నారు. ఈ ఆలయ పరిసరాల్లో 7 ఉప ఆలయాలు కూడా నిర్మించారని మోదీ తెలిపారు. మాతా శబరి, నిషాదరాజు, అహల్య, వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య మహర్షుల ఆలయాలు, జటాయువు, ఊర్ధ్వపుండ్ర నుంచి గిలహరి వరకు ప్రతి చిన్న కృషి గొప్ప సంకల్పానికి ఎలా దోహదపడుతుందో ఈ ఆలయాలు చెబుతున్నాయన్నారు. ప్రతి భక్తుడు ఈ 7 ఆలయాలను తప్పక దర్శించాలని ప్రధాని కోరారు. దేశ సంస్కృతి, పరంపర, ప్రజాస్వామ్యం పట్ల గర్వపడాలని కోరారు. ఉత్తరప్రదేశ్లోని ఉత్తరమేరూర్ గ్రామంలో 1000 ఏళ్ల క్రితమే ప్రజాస్వామ్య ఎన్నికలు జరిగాయని, లార్డ్ బసవన్న అనుభవ మంటపం గురించి తరతరాలకు చెప్పాలని ప్రధాని గుర్తు చేశారు. అయోధ్య ఇప్పుడు ఆధ్యాత్మికతతో పాటు ఆధునికతకు కేంద్రంగా మారుతోంది. రాంపథ్, భక్తిపథ్, జన్మభూమి పథ్, అంతర్జాతీయ విమానాశ్రయం, భవ్యమైన రైల్వే స్టేషన్, వందే భారత్, అమృత్ భారత్ రైళ్లు ప్రాణప్రతిష్ఠ తర్వాత 45 కోట్ల మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. దీంతో అయోధ్య ప్రజల ఆదాయం భారీగా పెరిగింది. ఒకప్పుడు అభివృద్ధి పరంగా వెనుకబడిన అయోధ్య ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోనే అగ్రగామిగా ఎదుగుతోంది. 500 ఏళ్ల సంకల్పం, శతాబ్దాల త్యాగం, లక్షలాది మంది రామభక్తుల కల నేడు నెరవేరింది. ఈ ధర్మధ్వజం కేవలం రామమందిర గుర్తు మాత్రమే కాదు, భారత్ మళ్లీ తన స్వతంత్ర గాథను, తన ఘనమైన చరిత్రను ప్రపంచానికి చాటి చెబుతున్న సందేశం. జై శ్రీరామ్, జై హింద్. Bureau report, Doordarshan news.